హాయ్ అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి sweet corn తయారు చేసుకుందాం. Sweet corn సింపుల్గా ఒక నిమిషంలో అయిపోద్దండి. దీని గురించి కాదు కానీ ఈ sweet corn చేస్తూ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం అండి. ఛానల్ ద్వారా నాకు కొంచెం హెల్ప్ అయ్యింది, అవి ఏంటో షేర్ చేసుకుంటాం మీతోని. ఇలా sweet corn తెచ్చుకొని ఒలుసుకుందాం అండి, అన్నీని ఒలుసుకొని చేసుకుందాం. Sweet corn చేసుకుందాం అండి. వీటిని ఒలుసుకున్నాం కదండి, వీటిని ఒకసారి కడిగేసుకుందాం. పెనం హీట్ ఎక్కింది కదండి. నేను ఒకటి బటర్ తీసుకున్నానండి, అది వేసేస్తున్నాను. ఇవి అందరికీ వచ్చినవే, కాకపోతే కొంచెం పిల్లలు వచ్చేసరి చేస్తున్నాం కదా, అందుకు చిన్న వీడియో తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులోనే sweet corn వేసుకుందామండి. సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లోనే కొంచెం వాటర్ వేసుకొని మగ్గనిద్దాం. ఈ బటరు అంతా ఒకసారి పట్టీలాగా కలిపేసుకుందాం. వీటి సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెమే పడుతుందండి. ఇందులో మనకు కొంచెం కలర్ కావాలి కదా, అందుకు కొంచెం పసుపు. వీటికి సరిపడగా కారం వేసుకుంటున్నాను. చాట్ మసాలా కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని, మీకు కారం ఎంత తింటే దానికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను పిల్లలకు కదా, అందుకు కొంచెం తక్కువే వేసాను. కొంచెం వాటర్, దీనికి అసలు వాటర్ ఎక్కువ వేయక్కర్లేదండి. మధ్య మధ్యలో సిమ్లో పెట్టి ఒక్కొక్కసారి కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, సిమ్లో ఉంచుకొని మూత పెట్టి మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటే వాటర్ మొత్తం పీల్చేస్తుంది కదా, అప్పుడు రెడీ అయిపోతుంది. ఇందాక మీకు youtube ద్వారా నాకు హెల్ప్ అయిందని చెప్పాను కదండి. మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ నేను యూట్యూబ్లోని వీడియోస్ చూసి, నా వీడియోస్ చూసి వాళ్ళు వెంటనే మెసేజ్ పెట్టారండి. చిన్నప్పుడు ఎప్పుడో విడిపోయిన మేము మళ్ళీ ఈ youtube ద్వారా మళ్ళీ వాళ్ళు మేము కలిసాము. కాకపోతే చిన్నప్పుడు 10th class అప్పుడు ఫోన్లు గట్టా మనకి అప్పుడు లేవు కదండి, అంత ఐడియా కూడా ఉండేది కాదు. తర్వాత మ్యారేజ్లు అయిపోవడం, ఇంటర్ 10th అలాగ అయిన తర్వాత మ్యారేజ్లు అయిపోవడం, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిపోవడం కదా, దానివల్ల వాళ్ళకి మాకు కాంటాక్ట్లు లేవు. ఇప్పుడు ఈ youtube ద్వారా ఈ వీడియోలు చూసి కొంచెం viral అవుతున్నాయి కదా, దానివల్ల వాళ్ళు మాకు మెసేజ్ పెట్టారు, మమ్మల్ని చూసి గుర్తుపెట్టి మెసేజ్ పెట్టారండి. అందుకని మీకు స్పెషల్గా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ కలిసారంటే ఆ సంతోషం వేరు కదండి. మేము సరదాగా చేసుకొని స్టార్ట్ చేసాము, కానీ మీరు మటుకు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి.
మా ముగ్గురం కూడా ఫ్రెండ్స్ అయ్యి ముగ్గురం కలిసి ఇలాగా ఛానల్ పెడదామని అనుకొని, అసలు మామూలుగా అయితే ఈ థాటే మాకు లేదండి. ముగ్గురం ఖాళీగా ఉంటున్నాం, సరదాగా ఇంట్లోని మనకు వచ్చింది ఏదైనా చేసి పెడదాం అనేసి. ఇది అందరికీ తెలిసిన వంటలే, కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటాయి కదా. మా ముగ్గురులోని కూడా ముగ్గురిది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి వంటలు. ఒకసారి మేము ఆ వీడియోలన్నీ చూడండి, మమ్మల్ని ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం. చాలా మంది ఛానల్లో క్వశ్చన్స్ అడుగుతున్నారండి. మా ముగ్గురం కలిసి దీని గురించి ఒక రోజు కూర్చొని ఈ టాపిక్ గురించి మాట్లాడతాం. ఈలోగా ఇవి కూడా అయిపోయాయండి, ఒకసారి తీసి చూద్దాం. చూసారు కదా, sweet corn రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కారం కారంగా sweet corn రెడీ అయిపోయింది.
శైలజ గారు ఇలాంటివి చేసినప్పుడు నేను లేకపోతే ఎలా కదండి. Sweet corn
ఇప్పుడు చెప్పండి దీని గురించి.
దీని గురించి చెప్పడానికి ఏమీ ఉండదు, ఎందుకంటే అందరికీ తెలిసిన రెసిపీయే. కాకపోతే ఒక విషయం చెప్పనా, ఎవరైనా చేస్తున్నప్పుడు అబ్బా మనం తినాలనిపిస్తుంది అనమాట.
అది నిజం.
ఇక్కడే కాదు, సినిమా హాల్లో చూడండి, ప్రతి పిల్లల చేతుల్లోని ఇవే ఉంటాయి. పాపం పిల్లలే కదా కొనుక్కుని తెచ్చుకున్నారు అంటావా, కానీ వాళ్ళు తెచ్చుకుని పక్కన కూర్చుని వెళ్తే ఒక రెండు ఎవరా, ఒక రెండు ఎవరా అంటూ ఉంటాం.
మనం ఒక్కొక్కటి.
అంటే అందరికీ ఇష్టమే కదా ఇవంటే కదండి, అందరికీ ఇష్టమే కదా. కాకపోతే మనం ఇంట్లో ఉంటే ఏం చేస్తాం, పొత్తులు ఉడకబెట్టేస్తాం. కానీ పిల్లలకి ఏంటంటే ఈ టైప్లో చేస్తే ఇష్టం కదా, మనకు గుర్తు ఉండదు. ఒక్కోసారి మన కళ్ళ ముందు ఉన్నా కానీ గుర్తు రాదు, ఎవరైనా తిన్నప్పుడు అలా గుర్తొస్తుంటది అనమాట. అలాంటిది అనమాట.
ఇది నేను పిల్లలకి ఇప్పుడు మామూలుగా ఈయన ఎప్పుడు తెచ్చినప్పుడు రైతు బజార్ నుంచి తెస్తారు కదా, కొంచెం ఎక్కువ తెచ్చేస్తారు. తెచ్చినప్పుడు సగం ఉడకపెట్టేసి మామూలు పెడతాను. కొన్ని ఇలా మొత్తం అన్ని ఒలిచేసి బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 5 నిమిషాల ముందు తీసుకుని బయట నుంచి ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి.
కాకపోతే మీరు కొంచెం డిఫరెంట్గా చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా బాయిల్ చేసి ఆ తర్వాత బటర్ అన్ని వేసి కలుపుతూ ఉంటాం.
అంటే
చూడండి, మనకి సినిమా హాల్లో కానీ లేదా ఎక్కడైనా మన సిఎంఆర్ సెంట్రల్కి వెళ్తాం, అలాగే చేస్తారు.
అదే అదే.
కాదు మీరు కొంచెం డిఫరెంట్గా చేశారు, వెరైటీగా.
అంటే ఇది కొంచెం కారం ఉప్పు అన్ని కొంచెం పడుతుంది, దానివల్ల మనం బటర్ ఒకటి వేసాం కదా, దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేయమంటారా?
కొంచెం నిమ్మకాయ కూడా కలుపుకుందాం, పులుపు ఉంటుంది కదా.
బాగుంది. కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు, పిల్లలు తినరు కదా, అందుకు నేను ఎలా సింపుల్గా చేసేస్తాను స్కూల్ నుంచి వచ్చేసరికి.
లేదు బాగుందండి, డైరెక్ట్గా అన్నీ వేసి ఇలా చేసినా బాగుంది.
వాళ్ళు కాలు చేతులు కడుక్కొని వచ్చేలాగా అయిపోద్ది ఇది.
చూసారు కదండి sweet corn, పిల్లలు ఎంతో ఇష్టపడతారు. పిల్లలేంటి మనం కూడా ఇష్టపడతాం కదా. బాగున్నాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాగుంది.